Nara Lokesh red book ఒక్కో పేజీ ఓపెన్ అవుతా ఉంది. జూన్ 4వ తేదీ ఫలితాలు రాగానే ఆంధ్రప్రదేశ్లో దాదాపు 20,000 మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసి జంప్ అయిపోయారు. ప్రతి గ్రామం నుంచి నలుగురు ఐదుగురు వైసీపీ నాయకులు ఇప్పటికీ కనిపించడం లేదు. భయం మొదలైంది. భయం ఎలా ఉంటుందో నేను చూపిస్తా అని nara lokesh padayatra లో ఛాలెంజ్ విసిరారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ ఓపెన్ చేయకముందే పరారైపోయారు. ఆ మాచర్లలో జరిగిన అరాచకం అందరూ కల్లారా చూశారు. అప్పటి ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న, మాజీ ఎమ్మెల్యే బోండా ఉమేశ్వరరావు వీళ్ళంతా మాచర్ల బ్రహ్మారెడ్డిని పలకరించడానికి వెళ్ళినప్పుడు అక్కడ అరాచకవాదులు ఎలా రెచ్చిపోయారో, బండలతో కారు అద్దాలు ఎలా పగలకొట్టారో, పెద్ద పెద్ద సరీబాదులు తీసుకొని బోండా ఉమా కారు మీద ఎలా ధ్వంసం చేశారో, లాయర్ని ఎలా గాయపరిచారో మనందరం చూసాం. ఆ పేర్లన్నీ రెడ్ బుక్లో ఉన్నాయి. కానీ వైసీపీ నేతలు మాత్రం చుట్టుపక్కల 500 కిలోమీటర్ల పరిధిలో కూడా లేకుండా పారిపోయారు. మరి అంత తురుంకాన్లు, దమ్ముంటే రండి చూసుకుందాం, నీ ఇంటికి వచ్చా, నీ గేటు దగ్గరకు వచ్చా అని జోగి రమేష్ గారిలాగా తొడలు కొట్టారు. అధికారం పోగానే పరారైపోయారు. అంటే పోలీసు వాళ్ళు మీ చేతిలో ఉంటే మీరు చేయని అరాచకం లేదు. దాదాపు ప్రతి నియోజకవర్గంలో 200 నుంచి 300 మంది వైసీపీ నేతలు, కార్యకర్తలు కనిపించకుండా పోయారు. కేసులన్నీ ఒక్కొక్కటి వెలుగు తీస్తున్నా కూడా ఎవరైతే అరాచకవాదులు అరాచకంలో పాల్గొన్నారో వారు మాత్రం కనిపించడంలా. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళు ఇంతవరకు ఒక 9 మందే చిక్కారు. ఇంకా 80 మంది ఉన్నారు క్రియాశీలకంగా చేసిన వాళ్ళు, బండలు ఎత్తి రాడ్లు తీసుకుని వచ్చిన వాళ్ళు. ఇక అంగళ్ళలో అల్లర్లు చేసిన వాళ్ళు దాదాపు 500 మంది ఉన్నారు. అనపర్తి చంద్రబాబు నాయుడు అనపర్తి 2021లో వెళ్ళేటప్పుడు కరెంట్ ఆపి ఆయన వాహన శ్రేణిని పనిచేసి అనపర్తి వెళ్ళిన తర్వాత రాళ్లతో దాడి చేసిన వాళ్ళ కేసులు బయటికి తీస్తూ ఉంటే ఒక్కడు కూడా దొరకడంలా. ఫోనుకు దొరకడం లేదు, వాడి ఇంటికి వెళ్ళినా ఉండడం లేదు, అసలు ఎటు పోయారో తెలియదు. ఈ అరాచకవాదులంతా ఎక్కడ చేరారు, వారిని పట్టకరావడం ఎలా అనే దాని మీద కూడా పోలీసులు ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. వైసీపీ నేతలు ఇప్పటికీ కొంతమంది ఛాలెంజ్లు విసిరినట్టు విసిరి హైదరాబాద్ పారిపోతూ ఉన్నారు. గుడివాడ క్లీనర్ అయితే ఆ మహా అయితే ఏం చేస్తారు, చంపుతారా అన్నాడు. కుక్కని ఎవడు చంపుతాడు? చంపరు. కేసులు న్యాయపరంగా కోర్టుల్లో తేల్తాయి. చంపుకుంటూ పోతే అది ప్రజాస్వామ్యం అవ్వదు. గడిచిన 5 సంవత్సరాలుగా మీరు ఏది చేశారో అది మాత్రం ఈ 5 సంవత్సరాల్లో చేయరు. ప్రాణానికి ప్రాణం పరిష్కారం కాదు. కోర్టులు ఉన్నాయి, లాయర్లు ఉన్నారు, జడ్జిలు ఉన్నారు.
కోర్టుల్లోనే శిక్షలు పడతాయి మీకు. మీరు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. కోర్టుల్లో దాచిపెట్టిన ఫైల్స్నే దొంగలు ఎత్తుకెళ్లారు అని చెప్పిన మేధావులు. రాబోయే కొద్ది రోజుల్లో వైసీపీ కీలక నేత మీద తీయబోతున్న కేసు సంచలనంగా మారబోతా ఉంది. దాని మీద మరో వీడియో చేస్తున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.